కావ్యకి క్యాన్సర్ లేదని తెలుసుకున్న రాజ్ అసలామె ఎందుకు తన ప్రేమను రిజెక్ట్ చేసిందో తెలుసుకుంటానని ఇందిరా అపర్ణలతో చెప్తాడు. కళ్యాణ్ దగ్గరకొచ్చిన అప్పు తనకు పుల్లగా తినాలనిపిస్తోందని చెప్పడంతో అతను సంతోషించి అప్పుని గాల్లో తిప్పేస్తాడు. వెంటనే ఇంట్లో వాళ్ళందరికీ ఆ విషయం చెప్తాడు. దాంతో దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం ఎంతో సంతోషిస్తుంది. ఈ ఇంటికి పెద్ద కోడలిగా ఉన్న కావ్య ఇప్పటి వరకు ప్రెగ్నెంట్ కాలేదని, అసలు రాజ్ కావ్యలు కలుస్తారో లేదోనని రుద్రాణి నానా మాటలు అంటుంది. దీంతో అంతా ఆమెకు గడ్డి పెడతారు. రుద్రాణి అన్న మాటలతో కావ్య బాధపడుతూ ఉండడంతో అపర్ణ, ఇందిర ఓదారుస్తారు. నా దురదృష్టాన్ని తట్టుకోలేకపోతున్నాను అంటుంది కావ్య. ఒంటరిగా కూర్చున్న కావ్య దగ్గరికి అప్పు వచ్చి మామిడికాయ ముక్కలు ఇస్తుంది. ఇంతలో రుద్రాణి వచ్చి, నువ్వు ప్రెగ్నెంట్ కాబట్టి మామిడికాయ ముక్కలు తింటున్నావు, మరి కావ్య ఎందుకు తింటుంది అని అడుగుతుంది. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా నిలిచింది. ఇక ఆగస్టు పదమూడవ తేదీ ఏడు వందల తొంభై తొమ్మిదవ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, కావ్య ప్రెగ్నెన్సీపై రుద్రాణి డౌట్ పడడంతో పుల్లని మామిడికాయల్ని తీయగా ఉన్నాయని చెబుతారు కావ్య, అప్పు. ఇంతలో అటు ఇందిర రావడంతో ఆమె చేత కూడా తినిపిస్తారు. ఇందిర కూడా మామిడికాయలు చాలా తీయగా ఉన్నాయని అనడంతో రుద్రాణికి డౌట్ వచ్చి మరో ముక్క తిని చూసి పులుపు దెబ్బకి పారిపోతుంది. కనకానికి స్వప్న ఫోన్ చేసి అప్పు ప్రెగ్నెంట్ అయిందని చెప్తుంది. నీకు కొద్ది రోజుల్లో మనవణ్ణో మనవరాల్నో ఇస్తుందని అంటుంది స్వప్న. మీ ఇద్దరి గురించి నాకే బెంగా లేదు, నా బాధంతా కావ్య గురించేనని చెబుతుంది కనకం. అది కావాలనే తన జీవితాన్ని చేజేతులా నాశనం చేసుకుంటోంది అంటుంది స్వప్న. ఇన్ని రోజులు రాజ్ ప్రపోజ్ చేయాలి ప్రపోజ్ చేయాలని కూర్చుని తీరా రాజ్ ప్రపోజ్ చేసి పెళ్లి చేసుకుందామని అడిగితే కావ్య ప్లేట్ తిప్పేసి తనకు పెళ్లి ఇష్టం లేదని చెప్పిందని అంటుంది స్వప్న. ఆ మాటలు విన్న కనకం టెన్షన్ అవుతుంది. అప్పుని ధాన్యలక్ష్మి పిలిచి టిఫిన్ చేసి టాబ్లెట్స్ వేసుకున్నావా అని అడుగుతుంది. అలాగే ఏడు వారాల నగల్ని అప్పుకిచ్చి ఇక నుంచి ఇవి నీవేవని చెప్పడంతో అప్పు సహా అంతా సంతోషిస్తారు. అమ్మగా ప్రమోషన్తో పాటు మా వదిన నగలను కూడా కొట్టేశావా అని ప్రశ్నిస్తుంది రుద్రాణి. తానేమీ కొట్టేలేదని, నేనే నా కోడలికి ప్రేమగా ఇస్తున్నానని చెప్తుంది ధాన్యలక్ష్మి. అసలు అప్పుని మనిషిగానే చూసేదానివి కాదు, ఇదేంటిప్పుడు కోడలంటూ ప్రేమగా పిలుస్తున్నావు అని అడుగుతుంది రుద్రాణి. పైగా నీ ఏడు వారాల నగల్ని ఇచ్చేస్తున్నావు, సడన్గా నీలో ఇంత చేంజ్ ఏంటి అని ప్రశ్నిస్తుంది. అందరూ నీలా ఉండరు కదా అని ఇందిర సెటైర్లు వేస్తుంది. మా ధాన్యానికి తన కోడలి మీద ప్రేమ పుట్టింది, అందుకే నగలిస్తోంది, తప్పేముంది అంటుంది అపర్ణ. మొత్తానికి ధాన్యలక్ష్మి అప్పుని కోడలిగా యాక్సెప్ట్ చేసిందని అంటాడు సుభాష్. ఇప్పుడు తన కడుపులో ఈ ఇంటి వారసుడు పెరుగుతున్నాడు కదా అని ఎంట్రీ ఇస్తుంది కనకం. నీ చేతులారా నువ్వే నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు, నీకు కొంచెమైనా బుద్ధుందా అని కావ్యపై మండిపడుతుంది కనకం. అల్లుడుగారు ప్రపోజ్ చేసి నిన్ను పెళ్లి చేసుకుంటానంటే నాకీ పెళ్లి ఇష్టం లేదని అన్నావట, ఎందుకు అని నిలదీస్తుంది. అవన్నీ తీరిగ్గా మాట్లాడుకుందాం అని కావ్య చెప్పగా నాకు ఇక్కడే ఇప్పుడే తెలియాలి అని కనకం పట్టుబడుతుంది. ఇంతలో రాజు వచ్చి అలా అడగాలంటూ మండిపడతాడు.
మీతో పెళ్లికి ఒప్పుకోవడం ఒప్పుకోకపోవడం అనేది నా పర్సనల్ విషయమని మీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదని తేల్చేస్తుంది కావ్య. అప్పుని చూడ్డానికొచ్చావా, ఇలా అందరి ముందు నన్ను దోషిని చేస్తూ తిట్టడానికొచ్చావా అని కావ్య ప్రశ్నిస్తుంది. అల్లుడిగారితో పెళ్లెందుకు వద్దన్నావో నాకు తెలియాల్సిందే అని అంటుంది కనకం. నాకు చేసుకోవాలనిపించలేదు, చేసుకోను అన్నాను, అది తప్ప, నా జీవితం నా ఇష్టం అని అంటుంది కావ్య. ఆ మాటలతో కనకం బాధపడుతుంది. నా జీవితానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ కూడా నాకు లేదా అని అడుగుతుంది కావ్య. కావ్య మాటలతో బాధపడుతున్న కనకాన్ని ఇందిరా, అపర్ణ బయటికి తీసుకువెళతారు. నా ఇద్దరు కూతుళ్ళులాగే కావ్య జీవితం కూడా బావుండాలని ఆశపడుతున్నాను అంటుంది కనకం. నేనేమైనా పరాయివాణ్ణి పెళ్లి చేసుకోమన్నానా? తన భర్తనే కదా పెళ్లి చేసుకోమని చెప్పింది అని కూడా అంటుంది. కావ్య ఇష్టం లేక నా మనవణ్ణి వద్దు అనడం లేదు, తను కడుపుతో ఉండటం వల్లే వద్దంది అంటుంది ఇందిర. ఆ మాటలతో కనకం ఉబ్బి తబ్బిబ్బవుతుంది. మరి పెళ్ళొద్దు అనడానికి కారణమేంటి అని అడుగుతుంది. తన కడుపులో ఉన్న బిడ్డే కారణమని, ఆ బిడ్డకు తండ్రి వాడేనని చెప్పలేక కావ్య బాధపడుతోందని చెబుతుంది ఇందిర. నా కూతురి మనసు గురించి తెలుసుకోకుండా దాన్ని బాధ పెట్టాను అంటూ కనకం బాధపడుతుంది. గదిలో ఒంటరిగా బాధపడుతున్న కావ్యను కనకం హత్తుకుని ఓదారుస్తుంది. తొమ్మిది నెలలు నిన్ను కడుపులో మోసిన నేను నీ మనసుని అర్థం చేసుకోలేకపోయాను అంటుంది కనకం. మనసులో ఇంత బాధను పెట్టుకుని కడుపులో బిడ్డనెలా మోయగలుగుతున్నావని అడుగుతుంది. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో విందామని రుద్రాణి దొంగచాటుగా నిలబడుతుంది. దాన్ని చూసిన స్వప్న అత్తగారిని తిడుతుంది. కావ్య దగ్గర నుంచి వస్తున్న కనకాన్ని రాజ్ ఆపి, కళావతి గారితో పెళ్లి గురించి మాట్లాడారా? నాతో పెళ్లి ఎందుకు వద్దన్నారు అని అడుగుతాడు. అంతా మీ చేతుల్లోనే ఉంది అని రాజు చేతులు పట్టుకుని అంటుంది కనకం. రాజుకి ఏమీ అర్థం కాకపోవడంతో ఇందిర వచ్చి ఏం జరిగినా నా కూతురు చెయ్యి వదలొద్దు అని కనకం చెప్తోంది అంటూ సర్ది చెప్తుంది. అప్పు బట్టలు మడత పెడుతుండగా కళ్యాణ్ చూసి ఆమెపై కోప్పడతాడు. ఇలాంటి పనులేమీ చెయ్యొద్దు అని చెప్పాను కదా, నీకేమైనా పనులుంటే నాకు చెప్పు, నేను చేస్తాను అంటాడు కళ్యాణ్. నా కూతురు ఈ భూమి మీదకొచ్చేంత వరకు నువ్వు కాలు తీసి కింద పెట్టొద్దు అని అంటాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఖాళీగా కూర్చుంటే బోర్ కొడుతోంది అంటుంది అప్పు. ఇదంతా చూసి కావ్య బాధపడుతుంది. అంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.